ఇక్కడికి విచ్చేసినటువంటి మా మహిళా సోదరులందరికీ మరియు మీడియా మిత్రులకి మరియు విలేకరు సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు సమాజంలో మహిళలపైన అనేకమైనటువంటి దాడులు, అనేకమైనటువంటి అత్యాచారాలు జరుగుతున్నాయి. పవిత్రమైనటువంటి మన భారతదేశంలో మహిళలకి, ఒక స్త్రీకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఒక ఆడబిడ్డ చిరునవ్వుతో పుట్టినప్పుడు ఇంటికి మహాలక్ష్మిగా పుట్టిందని భావించేటువంటి మన భారతదేశంలో ఈరోజు ఆడబిడ్డ పుడితే మన బిడ్డని ఎలా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన భారతదేశంలో, మన రాష్ట్రంలో తల్లిదండ్రులు వేదన చెందుతున్నారు. ఈరోజు ఒక అబ్బాయిని ఒక అమ్మాయి ఇష్టపడలేదనో, ప్రేమించలేదనో, లేకపోతే వాడు వాడు పిలిచిన చోటికి పోలేదనో అనేక విధాలుగా దాడులు చేస్తూ, అత్యాచారాలు చేస్తూ ఈరోజు ఇంటికి పోయే హత్య చేసేంత ధైర్యం ఈరోజు వచ్చినటువంటి పరిస్థితిలో మన రాష్ట్రంలో మనం ఈరోజు ఉండడం అనేది చాలా బాధాకరంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక ఆడబిడ్డకి తల్లి పక్కన అప్పుడే పుట్టినటువంటి నెలల బిడ్డకు కూడా తల్లి పక్కన పడుకునేటువంటి పడుకుంటే రక్షణ లేదు. ఈరోజు బడికి పోయినా కాలేజీకి పోయినా రక్షణ లేదు. కనీసం లాస్ట్కి ఆడబిడ్డ తన సొంత ఇంట్లో ఉన్నా కూడా ఈరోజు మన రాష్ట్రంలో రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పేసి ప్రజల్ని, మహిళలందరినీ మీరు అడగడంతో మీకు అవకాశాన్ని ఇచ్చి నూట యాభై టికెట్లు మీకు అందించి మీ యొక్క పార్టీని నిలబెట్టారు. మరి ఈరోజు మహిళలకు రక్షణ అందిస్తామన్నారు, దిశ చట్టాన్ని ఏర్పాటు చేశారు. ఎందుకు దిశ చట్టం? రక్షణ కల్పించినటువంటి చట్టాలను ఏర్పాటు చేసి మీరు పార్టీకి ప్రచారాలు చేసుకోవడం తప్ప మహిళలకి ఏమైనా రక్షణ కల్పిస్తుందా? మొట్టమొదట దిశ చట్టంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు రాజమండ్రిలో. ఒక మైనార్టీ మహిళ, మైనర్ మహిళ అయినటువంటి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి నలుగురు అబ్బాయిలు అత్యాచారం చేసి నాలుగు రోజులు అమ్మాయిని చిత్రహింసలు పెట్టి చివరికి తీసుకొచ్చి ఆ దిశ చట్టం పోలీస్ స్టేషన్ ముందే పడేసి వెళ్ళిపోయారు. దిక్కుతోసని స్థితిలో ఉన్నటువంటి ఆ అమ్మాయికి ఈ రోజుకి ఏదైనా న్యాయం చేశారు ఈ ప్రభుత్వం? మరి ఎందుకు ఈ దిశ చట్టాలని మేము అడుగుతున్నాం? ఈరోజు మహిళలు ఎందుకు ఇంత బాధపడాల్సిన పరిస్థితి? గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మహిళలకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.